మీరు కూర్చున్న తర్వాత మీరు నాలుగు వాక్యాలు జిల్లా అధ్యక్ష.
nellore జిల్లా అన్నది వైఎస్ఆర్సీపీకి, కడప జిల్లా తర్వాత ఒక nellore జిల్లా అన్నది వైఎస్ఆర్సీపీకి అండగా, జగనన్నకి అండగా, ఒక వైఎస్ఆర్సీపీకి అడ్డాగా మన nellore జిల్లాని ఎప్పుడు కూడా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి nellore జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయంతో పెద్దలు విజయసాయిరెడ్డి గారు మొదటిగా నన్ను అధ్యక్షులుగా చెప్పినప్పుడు పెద్ద బాధ్యత అనే అనిపించింది. తప్పకుండా అందరి సూచనలు, సలహాలు తీసుకుంటూ nellore జిల్లాలో పార్టీ కార్యకర్తలకు కానీ అందరికీ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా పైదాకా తీసుకెళ్ళడానికి నేను ఒక వారధిగా ఉంటానని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అలానే ఈరోజు అనుకోకుండా పెద్దలు విజయసాయిరెడ్డి గారి ప్రోగ్రాం జిల్లా పార్టీ ఆఫీస్లో ఉండడం, నేను కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి రావడం, ఆయన చేతుల మీదుగా అనుకోకుండా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో నేను ఈ అధ్యక్షుడి స్థానంలో కూర్చోవడం యాదృచ్ఛికంగా జరిగినా కూడా ఇది ఒక మంచి రోజు. ఈరోజు ఇలా జరిగింది. నేను రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలు కానీ మిగతా సభ్యులందరినీ కూడా, వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా వ్యక్తిగతంగా వారందరితో కూడా మాట్లాడి పార్టీ ఆఫీస్లో ఎక్కువ కార్యక్రమాలు పార్టీకి సంబంధించి కానీ అలానే యాక్టివిటీస్ కానీ వాటన్నింటినీ కూడా రెగ్యులర్గా పార్టీ ఆఫీస్లో జరిగేలాగా తప్పకుండా ప్రయత్నిస్తానని తెలియజేస్తానని. అదేవిధంగా రాబోయే ఎన్నికలు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు nellore జిల్లాకి ఇచ్చినటువంటి ఒక పెద్ద వరం విజయసాయిరెడ్డి గారిని మన ఎంపీ క్యాండిడేట్గా ఇవ్వడం. ఇప్పుడు దాకా కూడా పార్టీలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పుకోవాలి అని అనేది చాలామందిలో ఒక డైలమా ఉండింది. ఈరోజు అందరికీ కూడా మనకు ఒక పెద్ద దిక్కులాగా సాయిరెడ్డి గారు మన ఎంపీగా కంటెస్ట్ చేయడం అనేది ఈరోజు నాయకులందరిలో కానీ కార్యకర్తల్లో కానీ ఒక భరోసా నింపినట్టయింది. గడిచిన 3 రోజులుగా అన్న వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ని అన్న దృష్టికి తీసుకెళ్ళడం కానీ వాటన్నింటినీ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయడం కూడా జరిగింది. రాబోయే 5 సంవత్సరాలు కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అందరం కూడా కలిసి చెప్పడానికి అందరికీ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. వారందరికీ కూడా విజయసాయిరెడ్డి గారిని కలిసి మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ని తీర్చుకునేదానికి అందులో భాగంగా నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండడం నేను చాలా సంతోషంగా, అది ఒక భగవంతుని ఇచ్చినటువంటి బాధ్యతగా నేను భావిస్తాను. దీన్ని ఒక నాకేదో ఒక కిరీటంగా నేను భావించను, బాధ్యతగా ఉంటూ అందరికీ సపోర్ట్గా ఉండడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తానని, అందరినీ కూడా వ్యక్తిగతంగా కూడా నాయకులందరితో కూడా వ్యక్తిగతంగా కూడా మాట్లాడతానని అందరికీ సవినయంగా తెలియజేస్తాను.